వివాహం అయిన తరువాత ఎప్పుడు డాక్టర్ని కలవాలి పిల్లలు కలగట్లేదని? వెళ్తే ఎటువంటి పరీక్షలు చేస్తారు? వివాహం అయిన తర్వాత కనీసము ఒక సంవత్సరం పాటు మనమేమీ ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. భార్యాభర్తలు కలిసి ఒకే ఇంట్లో నివసిస్తున్నప్పుడు ఒక సంవత్సరం నుంచి 2 సంవత్సరాల వరకు వేచి ఉండొచ్చు. 2 సంవత్సరాల తర్వాత గైనకాలజీ డాక్టర్ని సంప్రదించాలి, ప్రసవ నిపుణులు. ఇక 35 సంవత్సరాల తరువాత మహిళ పెళ్లి చేసుకున్నప్పుడు సంవత్సరం కూడా కాకుండా 6 నెలలు ప్రయత్నం చేసిన తర్వాత 6 నెలలు భార్యాభర్తలు కలిసి ఉన్న తర్వాత గర్భం దాల్చకపోతే డాక్టర్ని సంప్రదించాలి. తర్వాత రతిలో పాల్గొనే రోజులు కూడా చాలా కీలకం. మహిళ ఎప్పుడు కూడా పీరియడ్ నెలసరి మొదటి రోజుని ఒక పుస్తకంలో రాసుకోవాలి. మొదటి రోజు నుంచి 12వ రోజు వరకు లెక్క పెట్టుకోవాలి. 12, 13, 14, 15, 16. ఈ 12, 13, 14, 15, 16 రోజుల్లో తప్పనిసరిగా రతి క్రీడలో పాల్గొనాలి. ఎందుకంటే 28 రోజులు నెలసరి అయ్యే వాళ్ళకి 14వ రోజున అండం విడుదలవుతుంది. 14వ రోజు అండం విడుదలవుతుంది. సాధారణంగా 1-2 రోజులు ముందు అవ్వచ్చు, 1-2 రోజులు వెనకాల అవ్వచ్చు. కనుక 12 నుంచి 16వ రోజు వరకు తప్పనిసరిగా రతి క్రీడలో పాల్గొనాలి. పీరియడ్ సమయంలో రతి క్రీడలో పాల్గొనవలసిన అవసరం లేదు. పీరియడ్ సమయంలో రతిలో పాల్గొంటే ఎట్టి పరిస్థితులలో కూడా పిల్లలు పుట్టరు, గర్భము ధరించదు. కనుక 4-5 రోజులు వదిలేసేయచ్చు. ఇక చిన్నతనంలో అండకోశములో నీటి బుడగలు ఉంటాయి. దాన్ని పాలీసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్ PCOS అంటారు. పీరియడ్ సమయంలో తీవ్రమైన నొప్పి రావటం, పీరియడ్స్ ముందు 1-2 రోజుల ముందు తీవ్రమైన నొప్పి రావటం, స్థూలకాయము, భారీ కాయము, తర్వాత మెడ ముందు భాగాన సీతాకోక చిలుక ఆకారంలో ఉండే థైరాయిడ్ గ్రంథి, ఇది స్త్రీలకు ఎక్కువ ఈ సమస్య ఉంటుంది, అది తక్కువ పనిచేస్తుంటుంది. ఆశించిన రీతిలో థైరాక్సిన్ హార్మోన్ ఉత్పత్తి చేయని కారణం వల్ల సంతానలేమికి దారితీస్తుంది. ఈ థైరాయిడ్ లోపం అనేది పురుషుడికి స్త్రీకి ఇద్దరికి ఉండొచ్చు, కానీ స్త్రీకి ఎక్కువ అవకాశం ఉంది. అందుచేత డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు పురుషుడికి స్త్రీకి ఇద్దరికీ కూడా ఈ థైరాయిడ్ టెస్ట్ చేస్తారు. T3, T4, TSH అనే పరీక్ష చేస్తే TSH పెరిగినా, T3, T4 తగ్గినా థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయట్లేదని అవగాహన వస్తుంది. ఒకసారి థైరాయిడ్ ట్యాబ్లెట్ ప్రారంభించిన తర్వాత పిల్లలు పుడతారు. అందుచేత ఈ రతిలో పాల్గొనే రోజులు చాలా కీలకము. పురుషుడికి వచ్చేసరికి వీర్యం యొక్క పరిమాణం ఎంత ఉంది, వీర్య కణాల సంఖ్య ఎన్ని ఉన్నాయి, సంఖ్య 1.5 కోట్ల కంటే తక్కువ ఉండకూడదు. దాంట్లో వీర్య కణం యొక్క ఆకారము చాలా ముఖ్యం. తల, మెడ, దేహము, తోక. చలనము లేని వీర్య కణాలు ఉపయోగము లేనివి. వాటి చలనం ఎలా ఉందో కూడా చూడాలి. వీర్య కణాలు వీర్యం బాగుందన్న తర్వాత పురుషుడికి థైరాయిడ్ పరీక్ష చేయించిన తర్వాత టెస్టోస్టెరోన్ అనే మగ హార్మోన్ పరిమాణం ఎంత ఉందో చూస్తారు. ఆ మగ హార్మోన్ల పరిమాణం చూస్తే పురుష హార్మోన్లు ఎలా ఉత్పత్తి అవుతున్నాయి అని తెలుస్తుంది. పురుషులకి వృషణాల పక్కన అక్కడ మనకు వానపాముల్లా ఉండే నరాలు ఉంటాయి, సిరలు, వాటిని వ్యారికోజ్ వీన్స్ అంటారు. ఇవి నిలబడి ఉన్నప్పుడు మాత్రమే తెలుస్తుంది. డాక్టర్ కూడా పడుకోబెట్టి చూస్తే కనపడవు. నిలబెడితే వృషణాల పక్కన వానపాముల్లో సంచిలో వానపాములు వేస్తే ఎట్లుంటాయో అలా ఉంటాయి. ఆ వ్యారికోసీల్ ఉన్నప్పుడు అప్పుడు బీజానికి అల్ట్రాసౌండ్ స్కానింగ్ పరీక్ష చేస్తే ఈ వ్యారికోసీల్ ఏ గ్రేడ్ అనేది తెలుస్తుంది. దీనికి వ్యారికోసీల్ అనే దానికి యూరాలజిస్టులు, మూత్రపిండాల శస్త్రచికిత్సా నిపుణులు మంచి వైద్యం అందిస్తారు. ఈ వ్యారికోసీల్ ఉన్న వాళ్ళకి వీర్యకణాల ఉత్పత్తి తక్కువ ఉంటుంది. ఆ చికిత్స చేయగానే వీర్యకణాల ఉత్పత్తి పెరుగుతుంది. సంతానలేమి ఉన్నవాళ్ళు కేవలం గైనకాలజిస్ట్ దగ్గరికే కాకుండా వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా హార్మోన్ల సమతుల్యత ఇరువురిలో ఎలా ఉందో తెలుసుకోవటం కోసం ఎండోక్రైనాలజిస్ట్ అనే సూపర్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాలి. కొంతమంది గైనకాలజిస్టులు పంపిస్తారు, కొంతమంది పంపకపోయినా మనమే ఈ ఎండోక్రైనాలజిస్ట్ అనేవాళ్ళు మహానగరాలలో, పట్టణాల్లో ఉంటారు. ప్రైవేటు, గవర్నమెంట్ వైద్య కళాశాలలకు అనుబంధంగా ఉండే బోధనా ఆసుపత్రిలో కూడా ఉంటారు. ఆ విధంగా ఏ కారణం వల్ల సంతానలేమి అనేది అధ్యయనం చేయటానికి దోహదపడుతుంది. ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఈ రోజుల్లో అనేకమైన అధునాతనమైన సాంకేతిక పరిజ్ఞానము, కృత్రిమ గర్భధారణ పద్ధతులు, అందుచేత సాధారణ ప్రక్రియలో ప్రయత్నం చేయండి. లేనప్పుడు సంతాన సాఫల్య కేంద్రాలకు వెళ్తే అత్యాధునిక వైద్య పరిజ్ఞానాన్ని వినియోగించి మీకు పన్నంటి బిడ్డ జన్మించేలా వాళ్ళు సహకరిస్తారు.